హాయ్ అండి, ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేద్దామన్నా ఏదో ఒక ఆటంకం. ఈ సెలవుల్లో ఏంటో రెండుసార్లు నా ఫోన్ డిస్ప్లే పోయింది. మా చిన్నోడు బాల్కి బదులు నా ఫోన్తో ఆడుకుంటున్నాడు. సెలవులైతే ఇట్టే గడిచిపోయాయి. సెలవుల్లో తిరుపతి వెళ్ళాను. అమ్మమ్మ ఫ్యామిలీతో తలుపులమ్మలోవ, అలాగే మా అత్త వాళ్ళ ఫ్యామిలీతోని రాజుల మేతర వెళ్ళాము. సెలవుల్లో మాకు రోజులు ఇలా అంటే అలా గడిచిపోయాయి. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాబుకి బుక్స్ ఇచ్చారు. పెద్దబాబు అమ్మ వాళ్ళ ఇంటికాడ చదివిస్తున్నాం కదా, ఇంకా వాడికి బుక్స్ తీసుకొని అట్లయితే వేస్తున్నాను. మేము చదివేటప్పుడు అయితే మహా అయితే ఒక 500లో అన్నీ అయిపోయాయి. వీడికి ఒక సంవత్సరం పెట్టిన డబ్బులతో నేనైతే 10 సంవత్సరాలు చదువు పూర్తి చేసేసాను. మాకు 50 రూపాయలు తీసుకునేవారు టెక్స్ట్ బుక్స్కి. అవి కూడా లోడ్ దించే వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఇవ్వడానికి తీసుకునేవారు అంతే. ఇంకా మహా అయితే నోట్బుక్స్ ఒక 500, 1000, అంతకన్నా ఎక్కువ అయ్యేవి కాదు. ఇప్పుడు సెలవులు అయిపోయాయంటే ఒక 10,000 పట్టుకుంటే గానీ అవ్వట్లేదు. ఒకడికి ఇంత అయితే ఇంకొకడు కూడా రెడీగా ఉన్నాడు. ముందు ముందు ఎలా చదివించగలమా లేదా అని భయమేస్తుంది.